నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం నరుకూరు పంచాయతీ పరిధిలో అనుమతులు లేకుండా సుమారుగా 22 లేఅవుట్లు నిర్వహిస్తున్నారని ఇంతకు ముందు పనిచేసిన పంచాయతీ కార్యదర్శి వారికి నోటీసులు అందించడం జరిగింది. ఇందులో ఒక లేఅవుట్లో అనుమతులు లేకుండా భారీ ఎత్తున బ్రిక్స్ వ్యాపారం చేస్తున్నారు. ఈ లేఅవుట్ కి గ్రామ పంచాయతీ అధికారులు హెచ్చరిక బోర్డులు పెట్టినప్పటికీ దాన్ని కొద్ది రోజుల క్రితమే రాత్రికి రాత్రి తొలగించి వ్యాపారం చేయడం జరుగుతుంది. ఈ బోర్డు తొలగిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ప్రకటించినప్పటికీ దాన్ని తొలగించి యథేచ్ఛగా అక్రమంగా బ్రిక్స్ వ్యాపారులకు 90,000 చొప్పున లీజ్ అగ్రిమెంట్ చేసుకుని వ్యాపారం సాఫీగా సాగిస్తున్నారు. చుట్టూ నివాసాలు ఉన్నప్పటికీ ఈ బ్రిక్స్ లో వాడే యాష్ ఇళ్లపై, వస్తువులు మరియు నీటిపై పడుతుందని స్థానికులు బాధపడుతున్నప్పటికీ ఇవేమీ లెక్క చేయకుండా వారి స్వార్థం వారు చూసుకుంటున్నారు. సంబంధిత అధికారులు స్పందించి సెక్షన్ 139 ప్రకారం హెచ్చరిక బోర్డు తొలగించిన వారిపై చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. అదేవిధంగా రహదారి మార్గంలో మరో ముగ్గురు బ్రిక్స్ వ్యాపారం చేస్తూ ఉండడంతో దుమ్ము ధూళి కారణంగా ప్రయాణికులు, స్థానిక వ్యాపారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నట్లు ఆరోపణలు చేస్తున్నారు. గ్రామ పంచాయతీ అక్రమ లేఅవుట్దారులకు నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా ఖాతరు చేయడం లేదని స్థానిక సర్పంచ్ తెలిపారు. ఈ విషయంపై అక్రమ లేఅవుట్దారులు, అదేవిధంగా అనుమతులు లేకుండా బ్రిక్స్ వ్యాపారం చేస్తున్న వారిపై తగిన చర్యలు తీసుకోవాలని, గ్రామ పంచాయతీకి రావాల్సిన ఆదాయం సమకూర్చుకోవాలంటూ స్థానికులు విజ్ఞప్తి చేశారు.